అందరికీ నమస్కారం. Rotary Club of Rajamahendravaram Icon ఎంతో ప్రతిష్టాకరంగా గత మూడు సంవత్సరాల నుంచి మరి అద్భుతమైన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. అందులో భాగంలో మరి ప్రకృతికి మరి ఎంతో విలువనిస్తూ డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు వయసు గల వృక్షాలని మరి అభివృద్ధికి ఆటంకం కలుగుతున్న ప్లేసుల నుంచి మరి వేరే చోటికి మార్చుతూ వాటి యొక్క జీవన విధానానికి ఒక రూపం తీసుకొచ్చి రైతు బిడ్డ మా రొటేరియన్ రేకపల్లి దుర్గాప్రసాద్ గారి సారథ్యంలో నేడు మరి ఒక చెట్టుకి ప్రాణం పోసడం జరిగింది. మరి మొన్న తుఫానికి మెరక వీధి రాజమహేంద్రవరంలో మరి నూట ఇరవై సంవత్సరాల రావి చెట్టు పడిపోవటం జరిగింది. దాని ట్రీట్మెంట్ ద్వారా మరి చక్కగా దాన్ని చిగురించే ఆలోచనతో మరి ఎస్పీ గారి ఆవరణలో, ఎస్పీ ఆఫీస్ ఆవరణలో దీన్ని రాత్రి మరి ఒంటి గంట కల్లా పాతటం జరిగింది. మరి ఇరుకు వీధుల్లో అయినా మరి అట్లాగే మెయిన్ రోడ్లో దగ్గరలో ఉన్న అనేకమైన బిల్డింగుల దగ్గర దీన్ని జాగ్రత్తగా తీసుకుని అటు కరెంటు వారు గాని పోలీసు వారు గాని పూర్తిగా సహకారం అందించారు. మరి ఈ చెట్టుని ఇక్కడ తీసుకొస్తంలో మరి ఎంతో కష్టాలకి మేము ఇబ్బందులు పడతాలు జరిగినాయి. మరి ముఖ్యంగా చెప్పవలసింది మరి ఓఎన్జీసీ ఈడీ గారు మాకు ఈ యొక్క ట్రాలీ క్రైన్లు మాకు దగ్గర దగ్గర మరి ముప్పై గంటల చొప్పున మాకు ఇచ్చి మరి ఈ కార్యక్రమంలో సహకరించారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ స్పెషల్ thanks మరి నాగమల్లేష్ అనే ఈ యొక్క ఓఎన్జీసీలో ఉన్న మరి ఒక ఎంప్లాయ్ మాకు ఎంతో సహకారం అందించి వర్షంలో మరి రాత్రి ఏ టైం అయినా సరే చెట్టు నాటాలి ఇవ్వాలనే ఉద్దేశంతో ఎంతో కష్టపడటం జరిగింది. శ్రీ నాగమల్లేశ్వరరావు గారికి ప్రత్యేకంగా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఇటువంటి చెట్లని అందరూ కూడా మరి చక్కగా వేరే ప్రాంతాలకు తరలిస్తాకి ఎవరి ప్రయత్నాలు వారు చేయాలని ఈ సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రం తెలియజేసుకుంటూ మరి ఇంతటి మహత్య కార్యక్రమానికి మా రోటరీ జాయింట్ సెక్రటరీ నవీన్ ప్రసాద్, అలాగే రొటేరియన్ నాగబాబు, మా ప్రెసిడెంట్ మరి మండవిల్లి వెంకన్నబాబు గారు రొటేరియన్ తమ యొక్క సహకారాలు అందించి ఈ రోజు ఇది నిలబడతాకి ఎంతో కష్టపడ్డారు. వీరందరికీ కూడా Rotary Club of Rajamahendra Icon హృదయపూర్వక శుభాభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సదా మీ సేవలో రొటేరియన్ మీ తీగెల రాజా. నమస్కారం.